ఏం పేరు దాదా మీ పేరు?
నా పేరు దండు సత్యనారాయణ ముదిరాజ్ అండి. నేను హెచ్ఎంటీ రిటైర్ ఎంప్లాయీని.
ఎట్లా ఉంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక? ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? ఏ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది?
ఏం సార్ ఇది క్యాన్వాసింగ్ అంటే ఒక సమస్యల మీద మాట్లాడాలి, ప్రజా సమస్యల మీద మాట్లాడితే బాగుంటుంది. కానీ ఒకడు దొంగ, ఒకడు రౌడీ, ఆమె ఇది అని ఎవరు ఇట్లా ప్రజా సంబంధాల విషయంలో పర్సనల్ క్రిటిసిజం చేసుకోవద్దు కదా. Both parties are criticism in personal. I condemned that first. సమస్యల మీద మాట్లాడు. నిన్నగాక మొన్న ఇక్కడ నుంచి డివైడర్ ఉండే, ఆ డివైడర్ తీసేశారు. హాస్టల్స్ ఎక్కువైనాయి మధురా నగర్లో. ఒక 200 గజాలలో 6 మంది ఉండాలి, 60 మంది ఉంటున్నారు. గ్రౌండ్ వాటర్ ప్రాబ్లమే కదా.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ నుంచి అభ్యర్థి నవీన్ యాదవ్ గారు ఉన్నారు కదా, సో అటు గతంలో బీఆర్ఎస్ 10 ఏళ్ళు చేసింది చూశారు, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది అధికారంలో. ఎట్లా నవీన్ యాదవ్ గారు ఎలాంటి వ్యక్తి అసలు?
ఎవ్వరు కానీ వాళ్ళ పాంప్లెట్లో ప్రణాళిక వేయలేదు సార్. ప్రజా సమస్యల మీద ఏమైనా ప్రణాళిక వేశారా? ఓ కరింగే ఏ కరింగే అంటున్నారు కానీ వారు ప్రజా సమస్యల వాళ్ళ ప్రణాళిక ఏదైనా చెప్తున్నారా? వీడు గుండగాడు, వాడిది ఈయన అంతే ఆయన అంతే, ప్రజలు తెలుస్తారు. కానీ ఏంటంటే స్థానికుడు కొద్దిగా బీసీ అనేది ఇది మొక్కున్నది, ఆయన కూడా అదే చేసిండు.
మరి మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు కదా, మరి ఏమన్నా సానుభూతి ఏమైనా ఉందా?
చనిపోయారు సార్, చనిపోయారు. అంటే ఇంకోసారి ఆడ పచ్చ జెండా ఉంది కదా, నేనే కట్టి 1900 కోట్లు గెలిపించిన. ఆయన ఏమన్నాడు తెలుసా? నేను ఎన్టీ రామారావు శవాన్ని మూసాడు, నేను నమ్మి గెలిపించిన. తర్వాత నేను ఒక రోజు తర్వాత ఇంటికి పోతే, 14 రోజుల తర్వాత ఇంటికి పోతే గంటన్నర బయట కూర్చోబెట్టి నా మనసు ఎంత కలుగుతుంది సార్. నేను వచ్చి టీఆర్ఎస్ దిమ్మా కట్టేసిన.
మరి ఎట్లా ఉంది ఇప్పుడు revanth reddy గారి పరిపాలన ఎట్లా ఉంది?
దొంగలు దొంగలు రాసుకునే బుడిద రాలిందంట. ప్రజలకేమన్నా సార్ వద్దు పోతారు. ఈయన సెక్యులర్, అది ఒప్పుకుంటాం. అదే మతతత్వ పార్టీ, ఇది ప్రాంతీయ తత్వం. నువ్వు చెప్పొచ్చినాడు, నువ్వు ఏదైనా చేస్తున్నావా? అది ఏం చేయలేదు. వీళ్ళు ఏంటంటే 6 man formula ఇవన్నీ ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఏమైనా సమస్యలు చేయాలి. ఏంటంటే ఇప్పుడు బడ్జెట్ పోయింది, అప్పులు చేశాడు, నువ్వు కూడా ఏంటంటే ఏమైనా చెయ్యి కానీ తెలుస్తాడు నవీన్ యాదవ్. బట్ ఒక ప్రణాళికబద్ధమైంది ఉండాలి సార్.
ఇప్పుడు వీళ్ళు సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, ఏ ఏ పథకాలు అందుతా ఉన్నాయి మీకు?
ఎక్కడ అందినాయి సార్? అందులేదు.
అంటే 200 యూనిట్ కరెంట్ కానీ, లేకపోతే ఫ్రీ బస్సు కానీ.
అది స్లమ్ ఏరియాలో ఉంది, కాలనీ ఏరియాలోకి ఏం లేదు సార్. స్లమ్ ఏరియాలు ఇస్తుండొచ్చు, కొద్దిగానే ఇస్తున్నారు. ఆ సంక్షేమ పథకాలు కూడా సరిగ్గా అమలు కావటం లేదు. సరే, యువకుడు నవయువకుడు నేను అని చెప్తా ఉన్నాడు. వాళ్ళ ఫాదర్ చరిత్ర మంచిగా లేదు, అది పర్సనల్ అదేం కాదు సార్. అతను కూడా మంచోడు. జనప్రియ జనార్దన్ రెడ్డి శిష్యులు అంటే జనప్రియుడు ఎస్పీఆర్ హిల్స్ కడితే ఈయన యాదగిరి నగర్ కట్టాడు కదా.
అదే.
పర్సనల్ క్రిటిసిజం వద్దు. ఆయన మంచిగా లేకుంటేనే తెలుగుదేశం సభ్యత్వం ఇచ్చారా?
అదే.
గుర్రాల మీద ఒంటెల మీద ఊరేగింపు తీసుకొని ఆ తర్వాత ఆయన మంచోడు కాదని ఎవరికి ఇచ్చారు? మన విజయరామకి ఇచ్చారు. విజయరామారావు గారు గెలిపించినాం, ఆయన కాలువ కట్టాడు. ఇది మహానుభావుడు. సరే, ఇక మేము అందరం ఇక్కడ డిసైడ్ అయిపోయినాం సార్, ఏంటంటే నవీన్ యాదవ్ వేయాలని.
మొత్తానికి నవీన్ యాదవ్ వేయాలని డిసైడ్ అయిపోయారు. కానీ ఆయన రౌడీ షీటర్ అది ఇది అని చెప్పి చెప్తా ఉన్నారు కదా.
సార్ ఈ బటన్ ఒప్పంగా రౌడీ షీటర్ అయిపోతున్నా. ఇవాళ మనమడి చెమట కడుతూ రౌడీ షీటర్ రాడు, స్వభావం కాదు కదా. ఇంకోటి చెప్తాను సార్, నేనే పుట్టాను కాబట్టి మాగంటి గోపినాథ్ ఏం చేసింది తెలిసిన తర్వాత ఇద్దరు గుండాలను పోషించాడు. తన్ను తన్నే రకాలు ఎన్ని పర్సనల్ క్రిటిసిజం ఎందుకు? రౌడీ షీటర్ వాళ్ళని కొట్టాడా? లేదు కదా. వాళ్ళ భూమి జాగాల గురించి వాళ్ళు కొట్లాడుకున్నారు, వాళ్ళ భూమి జాగాలు అమ్ముకుని వాడికి చేశాడు.
అవును,
ఎవరినది కొట్టాడే కదా. మరి పంచాయతీ లేకుండా పోలీసు వాళ్ళ పంచాయతీ ఎందుకు చెప్పుకున్నారు వాళ్ళ దగ్గర పోయి? పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళు ప్రమోషన్ గురించి వాళ్ళ దగ్గరికి ఎందుకు పోతారు? కన్స్ట్రక్షన్ కార్మికులకు లేకుంటే ఆయన సార్ నా బిల్డర్ పైసలు ఇస్తాడంటే ఒక అదే మేము పోయి లేబర్ డిపార్ట్మెంట్లో పోయి వారికి డబ్బులు ఇవ్వండి ఇవన్నీ ఇవ్వండి. ధర్మం ఇక మరి ఎక్కడ నడుస్తుంది న్యాయం? వాడు ఒక కట్ట తీసుకుంటే వానికే వింటున్నారు కదా. నేను ఎన్ని పిటిషన్లు రాసినా నాకు ఇంటలేరు కదా. చెప్పండి మీరు.
అదే అదే అదే.
సమాజంలో ఈరోజు అవినీతి ప్రతి పార్టీ మోదీ నుంచి రాహుల్ గాంధీ దాకా అవినీతి మీద ఈ బ్యూరోక్రసీ అనేది పారిపోయింది కదా. నేను బర్త్ సర్టిఫికేట్ పోతే 5,000 అడుగుతున్నారు సార్ ఇప్పుడు. ఏం చెప్పాలి చెప్పు మీరు. సమాజంలో బ్యూరోక్రసీ అనేది లేనప్పుడు సమాజాన్ని ఇది చేయలేదు.
Subscribe us and press the bell icon for more interesting updates.